హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మాకు సండే కదా, సండే కాబట్టి మా సోన్ని కొంచెం లీవ్ పెట్టుకోమన్నా ముందు రోజు. దీపావళి పనులు స్టార్ట్ అయినాయి మనకి. కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోతుంది, అవుతుంది కదా అప్పటి వరకు. ముందే నెమ్మదిగా ఉండే టెన్షన్ పడ్డాం ఎందుకని చెప్పేసి, సండే వచ్చింది కదా అని చెప్పేసి మేము ఇంకేం చేసినామంటే మా సోని బతిమాలుకున్నాను అనమాట. లీవ్ పెట్టుకో సోని, కొంచెం నా వల్ల కాదు ఒకదాన్ని దులపడం అంటే మామూలుగా మీద మీద దులిపేస్తే కదా డీప్ క్లీన్ కాదనమాట అని అంటే సరే నేను పెట్టుకోనని చెప్పేసింది ఫస్ట్. తెల్లవారినాక ఏం చెప్పట్లేదు, ఇంకా టైం అవుతుంది ఇది పోవట్లేదని నేను చూస్తాను. సో పోవట్లేదు మమ్మీ అని అన్నది. అమ్మ అనుకున్నా. ఇంకా మెల్లగా టీ పెట్టేసిన, వాళ్ళకు చపాతీ చేసినాను, తినేసినాము. ఇంకా ఈమె కూడా కొంచెం పొద్దున్న లేచింది, మా డాలి కూడా సండే కదా లేచింది. ఇంకా నిచ్చెన తెచ్చుకుంటాను, ఇంకా సిడి తెచ్చుకుంటాను అది వేసుకోవడానికి. నేనేమో ఇంకా బియ్యము పొద్దున్నే ఇంకా తను కాలేజీ పోద్దేమో అని చెప్పేసి ఇంకా వదిలే దగ్గరకు వచ్చేసినాక నువ్వు నెమ్మదిగా దులుపుకోవచ్చులే అని చెప్పేసి నేను కూడా ఊరుకున్నా, ఇంకా టెన్షన్ పడ్డాము ఎందుకని చెప్పేసి అని నేను బియ్యం మొదలు పెట్టుకున్నాను అనమాట చేద్దామని చెప్పేసి. వంట కూడా ఇక వాళ్ళు అవన్నీ చేస్తున్నారు కదా ఇంట్లో వంట ఎట్లా అని చెప్పేసి ఇక్కడ వెజిటేబుల్ రైస్ వేస్తున్నాను. మా ఇటుకు చికెన్ బిర్యానీ కావాలన్నాడు. చికెన్ బిర్యానీ అయితే మా సోని తినదు కదా, అందుకోసమని ఆమెకు టమాటాను ములక్కాళ్ళు ఇంకా వాడికి ఒక హాఫ్ కేజీ చికెన్ తెప్పించినాను, వెజిటేబుల్ రైస్ వేస్తున్నాను అనమాట. ఇంకా ఒక రూము ఊడుస్తున్నారు ఫస్ట్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటాని వెంట చెత్త వెంటనే తీసేస్తున్నారు. సో మా అందరు అనుకుంటారు కదా అమ్మో వీళ్ళకి కబోర్డ్సే ఉన్నాయి ఏం చెత్త ఉంటుంది అనుకున్నారు కానీ అంటారు. కాకపోతే ఎక్కడైనా చెత్త ఉంటుంది, కబోర్డ్స్ ఉంటే ఉంది, ఏ ఏ ఉంటే ఉంది. కాకపోతే కబోర్డ్స్ ఇట్లా చూస్తే ఎదురుగా అట్లా ఉంటుంది కానీ అట్లా కూడా చెత్త వెళ్తుంది. ఇంకా మొత్తము దీపావళి అంటేనే డీప్ క్లీన్ కదా, మొత్తము గోడల్ని కడిగినట్టు చేసేసుకోవాలి, తుడవడం క్లాత్ పెట్టేసి అట్లా ఉంటుంది అనమాట. సో మామూలుగా దులుపుకున్నట్టు కాదు, మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇల్లుని. ఇక మా టీటు వాడికి ట్యూషన్ టైం అవుతుంది, కానీరా కానీరా అంటే డ్యాన్స్ చేస్తున్నాడు, చికెన్ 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 అనుకుంటా. నేను ఒక దిక్కు బియ్యం చేస్తున్నా, మధ్య మధ్యలో వాళ్ళకి టీ పెట్టియడం, సో ఏం కావాలో అందియడం, ఇంకా టమాటాని ములక్కాడ మా సోనికి వండేసిన. మా ఓరియమ్మని బయటనే కట్టేస్తే అది బిక్క చచ్చిపోతుంది, ఇది ఎందుకు నన్ను బయట కట్టేసింది అని చెప్పేసి మాకు దానికి అర్థమైపోయింది పన్నప్పుడే కట్టేస్తారని చెప్పేసి. ఇంకా కొంచెము అయిపోయింది. ఒక ముందు రూమ్కి వచ్చినాము, అప్పటికి త్రీ అయిందనమాట. సో రెండు బెడ్రూమ్లు అయిపోయినాక త్రీ అవుతున్నది. ఇంకా ముందు తినేద్దామని చెప్పేసి తినేస్తున్నాం. అట్లా వీడియో తీస్తా అంటే మా డాల్ ఏం చేస్తుంది, తుతు తుతు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అనుకుంటా అన్నం తిప్పేసుకుంటా ఉంది. అట్లా ఉంటుంది దాంతో ఫన్. అది టామ్ అండ్ జెర్రీలో అనమాట మేము ఎప్పటికి ఇంకా. సో నా బట్టలన్నీ అవి ఉతికిన బట్టలు అవి అనమాట. ఇక లోపల తీసుకెళ్తే మళ్ళీ డస్టే కదా, ఇక బా గిన్నెలన్నీ అక్కడ పడేసినాము, ఒకేసారి తోముకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ముందు రూమ్కి వచ్చేసింది. ఇంకా దేవుని రూమ్ మీది అవన్నీ అనమాట గిన్నెలు అవి. ఇక ఇదేమో బ్రష్ అందుకొని మెల్లమెల్లగా ఇస్తామన్నమాట. ఇటు బాబు అవి కార్డ్బోర్డ్తో వస్తాయి కదా ఇవి, అవి చిన్నప్పుడు తీసుకుంటే అవి కష్టపడి అవన్నీ చేసి చేపించినాం. ఆ ఒక్కరోజే ఆడతాడు, తర్వాత అంతే సంగతి అనమాట. ఇంకా ఈ సెక్షన్ మొత్తం టీవీ సెక్షన్ అంతా మా డాలి తీసుకున్న మెల్లగా కూర్చొని చేసుకుంటాను. ఇప్పుడు పాపం ట్యూషన్ పోయిండు వచ్చిండు, తినేసిండు. వద్దురా స్మెల్ వస్తుందంటే వింటలేడు. ఇంకా డస్ట్ పడితే జలుబు చేస్తాను అనమాట. ఇవి ఓదెల దేవుడి గిన్నెలు అనమాట అవి. సో అవి తీసినాం. ఇంకా వాటి కవర్లు తొడగాలని చెప్పేసి తుడిచి పెడుతున్నాం అనమాట. ఇంకా షోకేస్ సోన్ పట్టుకున్నది, ఫస్ట్ సజ్జ మీద దులుపుతా అని చెప్పేసి పట్టుకుంది. వెంట వెంటనే దులుపుతోంది, చెత్త ఎత్తేయడం ఎక్కడిదక్కడ, అంటే పేపర్స్ అవి ఇవి ఏమన్నా ఉన్నా తీయడం. ఇంకా సామాన్లు అంతా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి ఆ డబ్బాలు అవన్నీ, అవన్నీ కూడా తీసి పడేసినాం అనమాట. ఇంకా ఎంతైనా కొంచెం నీ ఇల్లు నీట్గా ఉండాలంటే సామాన్ తక్కువ ఉంటేనే నయం. అందరు ఇవి లేవు అవి లేవు అనుకుంటారు, కానీ ఎంత తక్కువ సామాన్ ఉంటే అంత నీట్గా ఉంటుంది ఇల్లు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి నేనేమంటున్నాను. ఇగో అట్లా తీసుకొని డస్ట్ ఏమి ఉండదు కదా అని చెప్పేసి అనుకోవద్దు. ఎందుకంటే రోడ్ కదా, రోడ్లోకి ఏమైతే సన్న డస్ట్ లాగా పోయి ఇట్లా ఫామ్ అయిద్ది అనమాట. ఇవ్వున్నా కూడా ఈ సెక్షన్లు నాకు అనమాట, ఈ కబోర్డ్లు ఇవన్నీ ఇవన్నీ నాకు వదిలేసిండ్రు. అవి నువ్వు తీసుకొని మేము కాదు, మేము బయట చేస్తాం మేము అంటే అస్సలు పనే నాదనమాట ఇక కిచెన్లో. అవి నెమ్మదిగా సరే చేస్తానులే అని చెప్పేసినాను. ఇంకా ఇంకా టీ పెట్టేసి ఇంకా గిన్నెలను తీసుకుపోయి బయట పడేసిన. ముందు రూమ్కి వచ్చేసరికి ఇంకా చూస్తే ఏమనిపించదు చెత్తగా, ఇంట్లోనే ఎక్కువ ఉంటుంది. ఆ బుక్స్ తీయడము, సర్దడము, ప్రతి బొమ్మ తీసి తుడవడము, అదే బాగా పని అనమాట. అంత పని ఉంటుంది. ఇంకా అవేమో స్టిక్ అవి ఏంటంటే షాపింగ్ మళ్ళీ అవి ఇస్తారు కదా గిఫ్ట్ కూపన్స్, అవి పోయిన ఇయర్ ఆ దాచిపెట్టినాం అప్పుడు అక్కడ ఉన్నాయన్నమాట. నేను అవి ఏంటో అని చెప్పేసి అట్లాగే ఉంచేస్తాను, నేను తీయను అనమాట, దులిపేస్తా మామూలుగా చూసేస్తా. పోయిన ఇయర్ కదా ఇంకా దాచుకున్నావు అని చెప్పేసి వాళ్ళు తిడుతున్నారు. ఇంకా అంత క్లీన్ అయిపోయింది. ఇంకా తెల్లవారి మేము నైట్ పడుకునేసరికి వన్ అయిందనమాట. లెవెన్ థర్టీ అయింది స్నానాలు అవి చేసేసరికి. స్నానాలు అవి చేసి ఇంకా భోంచేసి ఇంకా ట్వెల్వ్ అయితే తినొద్దు కదా తెల్లారితే సోమవారం అని చెప్పేసి కొంచెం తినేసినాం. ఇంకా ఫ్రైడ్ రైస్ చేసుకున్నాము, మధ్యాహ్నంది కర్రీస్ అవి ఉండే. ఇంకా తెల్లవారింది. ఇవాళ ఇవాళ ఈరోజు ఇట్లా వాతావరణం చూడండి చల్లగా ఉంది. సో నిన్న నైట్ నుంచే చిన్నగా జల్లులు పడుతున్నాయి, ఇప్పుడు మాత్రం ఇంకా అది మన చలికాలము ఫీలింగ్ వస్తుంది అనమాట. కొన్ని కొన్ని అవి ఉతికేసినాం. ఇంకా ఇవన్నీ డాల్స్ అన్నీ వాషింగ్ మిషన్లో వేసింది మా డాలి. వేస్తే ఇక స్పిన్ వేసింది. కొంచెం ఇక అట్లా ఆరబెట్టేసి మళ్ళీ సర్దేసుకోవచ్చు. పైన కవర్ సర్ది కవర్ రేపర్ చుడతాం అనమాట. అట్లా బయట పెట్టడం కదా, సో డస్ట్ పడుతుంది అని చెప్పేసి. ఇంకా అది పరుపు కవర్లు ఇక అన్నీ అంటే డైలీ వాడేటి ఉతికేసుకున్నాం అనమాట. పరుపు కవర్ అనేది తీసి అది కూడా లేకపోతే డస్ట్ డస్ట్ మొత్తం అంతా దులుపుతూ ఉన్నాం కదా. ఇంకా ఈ చైర్ కూడా తీసుకొచ్చి బయట పడేసిన, ఎందుకంటే అది చైర్ ఉండడమేమో కానీ తీసుకొచ్చిన ప్రతి ఏమంటారు గుడ్డ తీసుకొచ్చి దాని మీద వేయడం. మన బట్టలు ఇవి ఉంటాయి కదా, ఉతికిన బట్టలు తీసుకొస్తాను అలా పడేయడం, సర్దొచ్చులే మడత పెట్టుకోవచ్చులే అన్నట్టు అయిపోతుంది అనమాట. ఇంకా నేను ఉయ్యాల కూర్చొని తీస్తా ఉన్నా, అందుకే ఊగుతుంది అనమాట అది. కొంచెం అటు ఇటు నువ్వు స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వానికి అన్నం పెట్టి బయట కూర్చొని ఇంకా నేను వాయిస్ ఇచ్చుకుంటాను. ఇక ఇవి కూడా టవల్స్ నిన్నటి అట్లా ఉండే అనమాట, ఉంటే కొంచెం డస్ట్ పడుతుంది కదా, ఇవి ఉతకాలి అని చెప్పేసి అవి అట్లా అవి అట్లాగే ఉంచేసినాం. ఈ చైర్లు ఉన్నాయంటే మనకి ఇవే పని అనమాట. ఇక బయట ఆ కిందదేమో మా డా ఓరియమ్మది పరుపు అది అది అంటే అది వాడలేదు పాపం ఎప్పుడు, చలికాలం కదా తీద్దామని చెప్పేసి ఒకసారి వేస్తే తీ తీసి పడేసింది అట్లా. ఇక ఇదండి వీడియో, చాలా చిన్నది. ఇంకా వీడియోస్ కుకింగ్ వీడియోస్ అంటే ఉన్నాయి రెండు మూడు, కానీ వాయిస్ ఇచ్చడానికి టైం లేదు. ఇంకా బచ్చల తీగ అట్లా ఉంది, మా రెడ్డి కాలనీ తెచ్చుకున్నాను అనమాట ఆ మొక్క. ఇప్పటికీ రెండు సార్లు వండినాను, మళ్ళీ రెడీ అయింది, అది కూడా వండేసుకోవాలి. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you అండి. ఉంటాను మీ Jyothika.
ఇంకా రేపు ఎల్లుండి దోశలు అనమాట. రెండు రోజులకు సరిపడా వేసినాను. ఆల్ మిక్స్డ్ పప్పులు అనమాట. కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు, కొంచెం రైస్ అనమాట. రెండు రోజులకు సరిపడిన ఒకసారి నానబెట్టేసిన. ఇంకా సోను వచ్చేసింది, టీ పెట్టేసుకున్నాను. ఈ రైస్ మాత్రం మా టీటు బాబుకి ఒక్కడికే అనమాట. ఇవాళ సోమవారం ఎవరం తినము.